ఎక్కడున్నా కానీ, ఏ పార్టీలైనా గెలిచినా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ మేయర్కి ఇవ్వాల్సిన గౌరవము మేయర్కి ఇస్తారు. అలాంటిది కడప నగరంలో ప్రథమ పౌరుని నన్ను అధికారులు కూడా పట్టించుకోకుండా ఒక పార్టీకి ఒత్తసు పలుకుతూ, ఒక శాసనసభ్యునికి ఒత్తసు పలుకుతూ ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఏ రాష్ట్రంలోనూ జరిగిండదు. నిజంగా మీ పత్రికా విలేకరుల అందరి ముందరనే సమక్షంలోనే తొమ్మిదో తేదీ నేను మీటింగ్ పెట్టి నేను ఈరోజు అజెండా ఇష్యూ చేస్తున్నా, మా కార్పొరేటర్లందరికీ చేరుస్తున్నా, అధికారులకు చేరుస్తున్నా అని చెప్పి మీ సమక్షంలోనే నేను తెలియపరచడం జరిగింది. మూడు నెలలుగా అధికారులు మీటింగ్ హాల్ బీగం వేశారు, మీటింగ్ హాల్ తెరవండి, ఐదు నెలలుగా మీటింగ్ హాల్ తెరవలేదు, ఎలా దుస్థితి ఉందో, ఏ విధంగా ఉందని చెప్పేసి ఎన్ని తూలు నేను అడిగినా కానీ, మా కార్పొరేటర్లు అడిగినా కానీ, మీ పత్రికా విలేకరులు కూడా చాలామంది అడిగినా కానీ, that is suspense, wait and see, మీరు చూస్తారు కదా అని మీతోనే అవహేళనగా మాట్లాడినాడు. మా కార్పొరేటర్లతో దాని గురించి ఎందుకయ్యా మీరు ఆ రోజు మీటింగ్ రోజే చూస్తారు కదా అని అవహేళనగా మాట్లాడినాడు. తొమ్మిదో తేదీ నేను జనరల్ బాడీ మీటింగ్ జరపాలని డిసైడ్ అయినప్పుడు మీ పత్రికా విలేకరులందరికీ తెలియపరిచినప్పుడు మీటింగ్ జరపాల్సింది డేటు, సై సైటు, వెన్ను అన్నీ నేను ఫిక్స్ చేయాలి. అజెండా మీకు అందరి ముందరనే సమక్షంలోనే మీటింగ్ హాల్ బీగం వేశారు. ఇన్ని రోజుల నుంచి నాకు కమిషన్ పలకడం లేదని మీకు అందరికీ కూడా తెలుసు. మీరందరూ కూడా ఆర్టికల్స్ రాసినారు కూడా, ఆ గదిలో ఏం మర్మం ఉందని కూడా అందరూ రాసినారు. ఒక నియంతలాగా మీటింగ్ నేను అనౌన్స్ చేసినా కూడా మీటింగు నేను అజెండా సర్వ్ చేసేటప్పుడు కార్పొరేషన్ ప్రిమిసెస్లో అని పెట్టడం జరిగింది. ఎప్పుడు ప ఐదేళ్ళ నుంచి మీటింగ్ హాల్ అని పెట్టేవాళ్ళం. కార్పొరేషన్ ప్రిమిసెస్లోని పెట్టేప్పుడు గుర్తు రాలేదా కమిషనర్కి? నాతో ఎక్కడ పెడుతున్నారు సార్ మీటింగు, ఏం అరేంజ్మెంట్ చేయాలని అడగాల్సింది పోయి ఈరోజు నేను మీటింగ్ హాల్ తెరిచినా ఆడిపోయి కూర్చోండి అని అతనా సబార్డినేట్ నేనా? నాకు సబార్డినేట్గా పనిచేయాల్సింది కమిషనరు. మీటింగ్ హాల్ పైన పెట్టాను, ఓపెన్ చేశాను, మీరు ఆ మీటింగ్ రాండి అని నన్ను పిలుస్తారు. మీటింగ్ కనెక్ట్ కండక్ట్ చేసేది నేను, తీర్మానాలు చేసింది నేను, మా కార్పొరేటర్లు.
మేము మెజార్టీ సభ్యులము, మేయర్గా నేను ఎక్కడ పెడితే అక్కడ మీటింగ్లో అందరూ అధికారులు పాల్గొనాల్సింది పోతే ఒక అధికారి కూడా మాకు ఈరోజు ప్రజాప్రతినిధిగా మేయర్గా ముప్పై తొమ్మిది మంది కార్పొరేటర్లు, పది ఐదు మంది కోఆప్షన్ మెంబర్లు, ఒక ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి అందరము హాజరైతే మీ అందరి సమక్షంలోనే ఒక్క అధికారి కూడా మాకు రాని పరిస్థితి. హైకోర్టు కూడా మీకు ఇవ్వడం జరిగింది. హైకోర్టు పూర్తిగా పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వండి, పూర్తిగా భద్రత కల్పించండి, అధికారులు కూడా అందరూ సహకరించండి, మీటింగ్ కాన్ఫరెన్స్ హాల్స్లో కాన్ఫరెన్స్ హాల్లో కండక్ట్ కండక్ట్ చేయమని చెప్పేసి కోర్టు కూడా ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా హైకోర్టు ఆర్డర్స్ కూడా చూడడం జరిగింది. కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్ పెట్టమంటే మేము మీటింగ్ హాల్లో పెట్టాం, మీరందరూ ఆడ పైకి రండి అంటాడు. అంటే ఒక నియంతలాగా వివరిస్తున్నాడు కమిషనర్.